హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. మొన్న ఈ మధ్య మా ఫ్రెండు మాధవి గారింట్లో 40 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. చాలా బాగా అనిపించింది. చాలా వైభవోపేతంగా ఒక పండుగ మాదిరి చేశారనమాట. ఫ్రెండ్స్ను, బంధువులను అందరినీ పిలుచుకున్నారు. మాకు ఒక 4 ఇళ్ళ అవతల ఉంటుంది వాళ్ళ ఇల్లు. చాలా బాగా అలంకరించారు. ఇంటి ముంగిట్లో, వాకిట్లో, ఇంట్లో ఎంత బాగుండిందంటే, మేము మా పెళ్ళైన కొత్తలో ఢిల్లీలో ఉన్నప్పుడు ఇలా ఫ్రెండ్స్ గ్రూప్ ఉండేది. అప్పుడు ఇలా పారాయణాలు అవి చేసుకునేవాళ్ళు. అప్పుడు కూడా ఇలాగే అలంకరించేవారు. కాకపోతే అప్పుడు పెళ్ళైన కొత్తలో అందరికీ కొత్తగా జాబ్స్, చిన్న చిన్న ఇళ్ళు ఉండేవన్నమాట, సింగిల్ బెడ్రూమ్ హౌసెస్ అలాగా. అందులోనే చాలా మందిని పిలుచుకునేవాళ్ళు, చాలామంది కలుసుకునేవాళ్ళం. చాలా సరదాగా, చాలా భక్తితో లలితా సహస్రనామ పారాయణాలు, ఇలా హనుమాన్ చాలీసా పారాయణాలు చేసుకునేవాళ్ళం. అప్పుడు పిల్లలు కూడా చాలా చిన్న చిన్న పిల్లలు, ఇలా సరదాగా జరిగిపోయేది. మరి ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు ఇలాంటి కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందన్నమాట. తనే మాధవి గారు. ఎంత బాగుండిందో అలంకరణ, అది చాలా బాగుండిందండి. చాలా భక్తితో చేశారు. మొదటగా అన్నీ అలంకరించిన తర్వాత తను దీపారాధన చేశాక పూజ మొదలుపెట్టారు. అయితే ఆ చేయించే స్వామి, గురుస్వామి అనుకుంటాను, తను రావటానికి కొంచెం ఆలస్యమైంది. ఆ లోపల లీల గారు మా అపార్ట్మెంట్లో ఉంటారు ఆంటీ. ఈ ఆంటీ గారు అందరితో ఇలా శ్రీరామ్ జయరామ్ పాట పాడించారనమాట. చాలా బాగా చక్కగా అందరూ చెప్పారు. తన గొంతు కూడా చాలా శ్రావ్యంగా ఉంటుంది.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్.
ఈ భక్తి కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి ఒక గురుస్వామి గారు వచ్చారనమాట. ఆ లోపల నేను గణపతి పూజ తనతో చేయించాను. ఆ తర్వాత పూజ మొదలైంది.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అతులిత బలధామం స్వర్ణశైలావదేహం ధనుజవనకృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణనిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వానజాతం నమామి. గోష్పదీకృతవారాశం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమో రాక్షసాంతకం. శ్రీరామ భక్తాయ శ్రీ హనుమతే నమః.
శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మను ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి
కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాధవజ్ర ధ్వజా విరాజై కాంధే ముంజ జనయు చాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయ
మహాభరత సమ తుమ ప్రియ భాయి సహస్రవదన తుమ్హరో యశ గావై అస కహి శ్రీపతి
కంఠ లగావై
సనకాదిక బ్రహ్మ
కహి సకై కహాతే తుమ ఉపకార సుగ్రీవ కీనా రామ మిలాయ రాజపద దీన తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్ర యోజన పర భాను లీల్యోతాభిమా మధుర ఫల జాను ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి లాంగి గయ అచర జనాహి దుర్గమ కాజ జగతి కే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే రామ దువారే తుమ రఖవారే హోతన ఆజ్ఞా బిను పైతారే సబ సుకల హై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహు కో డరన ఆపన తేజ సంహారో ఆపై తీనో లోకా హాంకతే కాంపై భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है पर सिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। अंधरो भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटे सब पीरा, जप सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय जनवारा पाठ कर कोई, छूटा ही बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साकी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, की जय नाद हृदय महडेरा।
ఈ పూజా కార్యక్రమం అంతా ఒక పద్ధతి ప్రకారంగా జరిగిందనమాట. మొదట ఒకసారి అందరితో చేపించారు. ఆ తర్వాత ఒకసారి చేయించాక స్వామివారికి తాంబూలం పెట్టేసి ఒక కొబ్బరికాయ కొట్టేసి మంగళహారతి ఇచ్చారు. ఆ తర్వాత అమ్మ ప్రతిసారి అవసరం లేదు, 11 సార్లకు ఒకసారి అన్నీ కలిపి పక్కన ఉంచుకోండి, ఆ తర్వాత స్వామివారికి నివేదించిన తర్వాత మంగళహారతి ఇవ్వండి అలా అని చెప్పారు. అలా మొదట 11 సార్లు అయితే ప్రతి హనుమాన్ చాలీసాకి అలా తాంబూలము, పళ్ళు, మంగళహారతి అన్నీ ఇచ్చారనమాట ఓపికతో. ఆ తర్వాత 11 సార్లకి ఇచ్చారు. నేను మధ్యలో వెళ్ళిపోయాను వంట చేయడానికి, మా ఇంట్లో వంట చేయడానికి. ఆ తర్వాత మళ్ళీ వచ్చాను.
మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయ పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. పంచాననాయ భీమాయ కాళదేవి హరాయ చ కౌండిన్య గోత్రజాతాయ ఆంజనేయాయ మంగళం. మంగళం ఆంజనేయాయ మహనీయ గుణాత్మనే జ్ఞానభక్తి స్వరూపాయ రామభక్తాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. ఒక్కొక్క అట్లా పర్లేదు, ఏం కాదు, అంత వద్దు, ఒక చుక్క చాలమ్మా. నమస్కారం చేసుకోండి. ఓన్లీ అగ్నిదేవుడనే నమస్కారం. హాయిగా ఉంది, ఎంత బాగుందంటే నాకు బలం ఇలా ఉంటే. ఇప్పుడు విరక్తి కలిగేటట్టు చేయకూడదు మా గోష్ఠి. సరే, జై హనుమాన జనగుణ సాగర జై కపేశ దేహలోకము జాగర మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతికి సంగి హాద వజ్ర ధ్వజా విరాజై కాంధే గుంజో జనే ఓం జాజై.
ఇలా 40 సార్లు చెప్పాలి అంటే చాలా ఎక్కువ సమయం పడుతుంది. ఆర్గనైజ్డ్గా ఉండాలి ఈ కార్యక్రమము. ఆయన స్వామి చాలా బాగా చేయించారు, నిర్వహించారనమాట. అందరితో చాలా చక్కగా చెప్పించారు. ఆ తర్వాత పాటలు పాడారు. ఆ తర్వాత మహామంగళహారతి ఇచ్చే ముందు విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయించారు. రాముల వారి పాటలు ఇలా పాడారు, నేను కూడా పాడాను. ఆ తర్వాత మా కాలనీలోనే ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారి భార్య లక్ష్మి గారు ఉన్నారనమాట. తను కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. తను చక్కగా చాలా బాగా సాయి పాట పాడారనమాట, సాయిబాబా పాట. అది కూడా నేను కొంచెంగా పెట్టాను, నేను కూడా పాడానండి. కాకపోతే నేను వీడియో తీసుకోలేదు, నా గురించి నేను వీడియో తీసుకోలేదు, అందరికీ తీశాను నేను. అక్కడ ఉన్న వాళ్ళంతా చాలా చక్కగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో.
శ్రీరామ జయ రామ సీతారామ
శ్రీరామ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ సీతారామ
శ్రీరామ జయ రామ సీతారామ.
రామ లక్ష్మణ జానకి అజ సర్వేశ్వర సిద్ధః సిద్ధి సర్వాదిరచ్యుతః
జై బోలో హనుమాన్. కపిరమేయాత్మ సర్వయోగ వినిశ్రుతః.
వసుర్వసుమనా సత్య సమాత్మా సమిత సమః
అమోఘ పుండరీకాక్ష వృషకర్మ వృషాకృతిః.
రుద్రో బహుశ్రా బభ్రో విశ్వయోని శుచిశ్రవాః
అమృత వరారోహో మహాతపాః
సర్వగ సర్వ విద్వానో విశ్వక్సేనో జనార్దనః.
వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్.
తను మా ఫ్రెండ్ పార్వతి. ఈ కార్యక్రమం అంతా అయ్యాక ప్రతి ఒక్కరితో కొబ్బరికాయ కొట్టించారండి. అందరికీ పుణ్యం వస్తుంది, అందరితో కొట్టించండి అని చెప్పారు ఆ స్వామి. అందరము 1 by 1 కొబ్బరికాయ కొట్టాము దేవుడికి. తర్వాత మహామంగళహారతి ఇచ్చారు.
శాఖమాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. పంచాననాయ భీమాయ కాలనేమిహరాయ చ కౌండిన్యగోత్రజాతాయ ఆంజనేయాయ మంగళం. మంగళం ఆంజనేయాయ మహనే గుణాత్మనే జ్ఞానభక్తి స్వరూపాయ రామభక్తాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధేర్దినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం శ్రీ కురుక్షేత్రే రణక్షోణ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ భారత సంపూజ్య శరణాయ మహాత్మనే మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
తనే అండి ఎమ్మెల్యే గారి వైఫ్, సంపత్ కుమార్ గారి భార్య లక్ష్మి గారు. తను పాట పాడుతున్నారు, చాలా బాగా పాడారు.
అంతటా అన్నిటా నేనే అని అన్నావు, అందరిలో ఉన్నది నేనే అని అన్నావు, అంతటా అన్నిటా నేనే అని అన్నావు, అందరిలో ఉన్నది నేనే అని అన్నావు. గుండె కోసి చూడనా సాయి, గుండె కోసి చూడనా సాయి, నా గుండె కోసి చూడనా సాయి సాయి.
ఏం లేదు, చాలు ఇంతవరకు హారతిచ్చాం, అయిపోయింది. సాష్టాంగం చేయండి అందరూ, మోకరిల్లండి ఆడవాళ్ళు. ఏంది ఇంత మంచి పూజ జరిగింది ఏంటి? మోకాళ్ళ మీదే ఇంత పెద్ద పూజ అయితే చిన్న పూజ ఏం కాదు.
ఇలాంటి కార్యక్రమాలు చేయటం వల్ల మనకే కాదండి, లోక కళ్యాణానికి కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కరికి బుద్ధిబలము, యశస్సు, సంపద, ధైర్యము ఇవన్నీ కూడా చేకూరుతాయి హనుమంతుణ్ణి ప్రార్థించటం వల్ల. మాధవి గారు ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. మాకందరికీ బాగా పిలిచి తాంబూలాలు ఇచ్చి భోజనాలు ప్రసాదాలు పెట్టినందుకు ధన్యవాదములు. ఆ స్వామి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.